పి గన్నవరం నియోజకవర్గంలో గంటి పెదపూడి గ్రామం నుండి పి గన్నవరం వరకు రేపు అనగా 1-9-2024 నాడు వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా అంటే 2/9/24 తారీఖున పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఒక రోజు ముందుగానే మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పి గన్నవరం నియోజకవర్గంలోనికి సంబంధించినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది. ఇందులో భాగంగా అంటే హరితాంధ్రప్రదేశ్ ముఖ్య ఉద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే అంటే ఆంధ్రప్రదేశ్ని పచ్చదనంతో తొలతూగేటట్లు చూడాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఆశయంతో ఉన్నదో అటువంటి ఆశయాన్ని నెరవేర్చే దిశగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ఆ మొక్కల్ని సంరక్షించే విధంగా కూడా చూడాలని ప్రభుత్వ ఉద్దేశం కాబట్టి రేపు ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మీరంతా పాల్పంచుకుని దీన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నా.
Dhanalakshmi ventures DTCP approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.